మేము వెళ్తాం, మీరు జరగండి, మేము వెళ్ళాలి. నేను వెళ్ళాలి.
నా మాట వినమ్మా కొంచెం.
మీ మా నాన్న పిలిచారు కాబట్టి వెనకాలకి వచ్చాను నేను. నాకు నేను వెళ్ళి చూడాలి, నా ప్రాపర్టీ నా పేరు మీద ఉంది డాక్యుమెంట్, నాకు తెలియాలి ఏం జరుగుతుంది.
చూద్దాం, ఏం కాకుండా మళ్ళీ గోడ పెట్టేస్తాం కదా.
నెక్స్ట్ నా ఇంటి మీదకి వస్తారు, అప్పుడు కూడా మీరు వచ్చి ఆ వద్దమ్మా వద్దమ్మా అని చెప్తారా మీరు నాకు?
కొద్దిగా సిచ్యువేషన్ అర్థం చేసుకోండి అమ్మా కొంచెం.
ఆమె ఎప్పుడు మేమే అర్థం చేసుకుంటాం.
ఎప్పుడు మేమే అర్థం చేసుకోవాలా సార్? ప్రతిసారి ఆమె అంత దౌర్జన్యంగా వస్తుంటే ప్రతిసారి మేమే అర్థం చేసుకోవాలా?
మీరు మీరు ఇప్పుడు ఏమైందంటే సార్, నాకు లాస్ట్ ఒక కామన్ మ్యాన్ కంప్లైంట్ ఇచ్చుకునే పరిస్థితికి వచ్చా.
కాదు పరిస్థితి
లేదు, అది నాకే నేనే కదా సార్, ఆ గోడ నేనే కదా పెట్టింది.
కాలేదు, కాలేదు.
మీరు అక్కడ చెప్పాలి కదా సార్. అయినా డాక్యుమెంట్ ప్రాపర్ డాక్యుమెంట్ వచ్చినప్పుడు ఎట్లా ఆపేసుకుంటారు సార్?
రాలేదు. అది ఏదన్నా మాకు తెలియదు, మీరు మాకు కోఆపరేట్ చేయాలి.
మీకు తెలియదు,
సార్
ఇప్పుడు లీగల్ గా మనకి ఏది రైట్ ఏది రాంగ్ అనేది మనకు తెలియదు కదా.
వీళ్ళకి తెలియదు. కొట్టారంటే మీరేమన్నా ఆర్డర్ ఇచ్చారా అసలు? మీకు తెలుసా తెలియదా?
రికార్డింగ్స్
తెలియనప్పుడు ఆమె అంటే ఏది అడ్డం ఉంటే అది ఎమ్మెల్యే కొట్టుకుంటా పోతాడా సార్? దానికి అధికారులు ఊరికనే అంటారా?
మరి శానిటరీ ఇన్స్పెక్టర్ కాదు, నేను మాట్లాడతాను.
అన్న అది కాదు, మీరు అది మీ మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆడ ఉన్నారు, మీకు తెలియకోకుండా ఉన్నారా?
బా
మీరు మాట్లాడండి
సార్ మేడం ఇప్పుడు విన్నారు కదా,
బా కొనుపోయి ఏమనుకుంటారు చూసేవాళ్ళు?
లేదా మీరు అమ్మ మీరు అరవకండి ఒక నిమిషం. ఆయన కాల్ చేయండి.
ఓకే సార్, ఇప్పుడు
అదే మాట్లా కమిషన్ చేస్తా
గారు కమిషనర్
స్పీకర్ లోనే విన్నారు కదా.
నాకు అసలు తెలియదు అని కావాలని పర్సనల్ అటాక్. ఇప్పుడు వెళ్ళి నా
హలో మున్సిపల్
ఊరుకోండి.
చెర్రీ ఒక ఫైవ్ మినిట్స్ అంట సార్.
కమిషనర్ గారు, నేను డిఎస్పీని మాట్లాడుతున్నాను అండి. కాదు, ఇప్పుడు మీకు తెలియదు అనేసి అంటున్నారు. మీకు తెలియకుండా మరి శానిటరీ ఇన్స్పెక్టర్ వీళ్ళందరూ ఎట్లా వెళ్ళారు? కరెక్టే, నేను కాదనట్లేదు. వితౌట్ your orders మీ కింద పర్సనల్ ఎలా వెళ్ళారు? నేను ఆల్రెడీ చెప్పాను, ఏదన్నా ఎన్క్రోచ్మెంట్ కానీ ఏదైనా జరిగేటప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టిలో పెట్టాలి, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అవుతాయి అనేసి. సో మీరు చెప్పి మీ ఎక్స్ప్లెనేషన్ ఏమి? వితౌట్ your orders మీ కింద వాళ్ళు వెళ్ళారా? మీరు దీనికి అగ్రి అవుతున్నారా? అండ్ అక్కడ ఎన్క్రోచ్మెంట్ ఏమైనా ఉందా?
సార్ డాక్యుమెంట్ సబ్మిట్ చేశాం సార్.
సరే, నేను మళ్ళీ మాట్లాడతాను.
కంప్లైంట్ ఇస్తాం సార్.
కంప్లైంట్ ఇవ్వండి.
అంటే.